హలో అండి, అందరికీ నమస్కారం. మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు ఆనపకాయ నువ్వుల పప్పు కూర చేస్తున్నాను. దాని తయారీ చూడండి. చిన్న ఆనపకాయ తీసుకున్నాను. ఆ చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఈ ఆనపకాయ చాలా రోజులు అయ్యిందండి. ఇవాళ రేపు ఇవాళ రేపు అనుకుంటున్నాను, చేయలేదు, కానీ ఇవాళ చేసేస్తున్నాను. చిన్న ముక్కలు తరిగేస్తున్నాను. స్టవ్ అంటించి కడాయి పెట్టాను. అందులో ఒక కప్పు నువ్వు పప్పు వేసి ఓ 2 ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. కుక్కర్లో ఆనపకాయ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసి ఒక విజిలు కొట్టించాలి. కొద్దిగా వాటర్ పోసి ఒక విజిల్ రానివ్వాలండి. ఈలోపు పోపులు తయారు చేసుకుంటాను. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు. ఆ తర్వాత నువ్వులు వేయించి పెట్టాను కదా, ఆ నువ్వులు ఎండుమిర్చి కలిపి మిక్సీ పెట్టాలి. మిక్సీ పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఇలా తయారైంది పొడి. దీన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఆనపకాయ అయిపోయింది, ఉడికిపోయిందండి. దాన్ని కొంచెం వడకెట్టేసి పోపు వేస్తాను. కొంచెం ఆయిల్ పోసి కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు మూడు వేసి బాగా కొంచెం వేయించాలి. ఆ తర్వాత ఆనపకాయ ముక్కలు అందులో వేయాలండి. వేసి బాగా కలపాలి. ఆనపకాయ ముక్కలు వేసాను. బాగా ఉడికినవే కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. కొద్దిగా ఉప్పు కూడా వేయాలి, కొంచెమే వేసాను ఇందాక. ఇప్పుడు నువ్వుల పొడి దీంట్లో వేయాలండి.
పక్కన అన్నం పెట్టుకున్నాను, అన్నం కూడా అయిపోతుంది. దీన్ని కొంచెం మూత పెట్టి తీసాక ఆ నువ్వుల పొడి వేసేయాలండి. చూడండి పొడి పొడిగా వచ్చింది. నువ్వుల పొడి వేస్తున్నాను. నువ్వుల పొడి వేసి బాగా కలిపేయాలి దగ్గర అయినంత వరకు. బాగా అయిపోయినట్లేనండి. ఎందుకంటే చూడండి ఎంత బాగా వచ్చిందో. రైస్ కూడా అయిపోయింది. ఇంకా మా లంచ్ రెడీ అయిపోయింది. ఇదిగోండి aanapakaaya నువ్వుల పొడి కూర. చూడండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మా లంచ్ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి రైసు, రెండు పచ్చళ్ళు అండి, రెండు పచ్చళ్ళు, ఈ కూర, తర్వాత రైసు. ఇదేనండి మా లంచ్ ఇవాళది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye.